2026 సంవత్సరం kanya rasi వారికి జీవితంలో కీలక మార్పులు, స్థిరత్వం, దీర్ఘకాలిక విజయాలకు బీజం వేసే సంవత్సరంగా నిలుస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్నటువంటి మానసిక ఒత్తిడి, అనిశ్చయత నుంచి బయటకు వచ్చి స్పష్టమైనటువంటి లక్ష్యాలతో ముందుకు సాగే కాలమనే చెప్పవచ్చు. ఈ యొక్క సంవత్సరం ప్రారంభంలోనే మీరు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నిర్ణయాలు తీసుకునే శక్తి బలపడుతుంది. ముఖ్యంగా మీరు చేసినటువంటి కృషి కూడా ఫలిస్తుంది. ఆలస్యంగా అయినా ఖచ్చితంగా కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో ఈ యొక్క 2026 అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. మార్పు కోరుకునే వారికి సరైనటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుతారు. కొత్త ఒప్పందాలు, దీర్ఘకాలిక లాభాలు ఇచ్చే ప్రాజెక్టులు కూడా ఈ యొక్క సంవత్సరంలో ప్రారంభమవుతాయి. ఆర్థికంగా ఈ సంవత్సరం మొదట జాగ్రత్త అవసరం ఉన్నా సరే మధ్య నుంచి ఆదాయం కూడా పెరుగుతుంది. అప్పులు తీరే సూచనలు కూడా ఏర్పడిన. పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో మంచి లాభాలను కూడా పొందుతారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. గతంలో ఏర్పడినటువంటి అపార్థాలు తొలగిపోయి ఇంట్లో శుభ కార్యక్రమాలు, శుభవార్తలు వినే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రేమ మరియు వివాహ విషయాలలో కీలకమైనటువంటి సంవత్సరం అనే చెప్పవచ్చు. ప్రేమలో ఉన్నటువంటి వారికి సంబంధం స్థిరపడే అవకాశాలు ఉంటాయి. వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారికి సరైనటువంటి సంబంధం కుదిరే సూచనలు కూడా స్పష్టంగా ఏర్పడుతున్నాయి. దాంపత్య జీవితంలో అనుకూలంగా ముందుకు సాగుతారు. అవగాహనతో ముందుకు సాగుతారు. ఆరోగ్యపరంగా సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉన్నా పని ఒత్తిడి వలన అలసట వచ్చే అవకాశం ఉంటుంది. ఆహారం, నిద్రపై శ్రద్ధ పెడితే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. యోగా, ధ్యానం మీకు మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ యొక్క సంవత్సరం మీకు లోతైనటువంటి ఆలోచనలకు దారితీస్తుంది. దేవాలయాల సందర్శనాలు, పుణ్య కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసిక శాంతి కూడా ఏర్పడుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ యొక్క 2026 సంవత్సరంలో kanya rasi వారికి నెమ్మదిగా కానీ నిశ్చయితంగా విజయం వైపు నడిపించే సంవత్సరం అనే చెప్పవచ్చు. ఓర్పు, క్రమశిక్షణతో ముందుకు సాగితే జీవితం కొత్త మలుపులు తిరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార రంగంలో జీవిత దిశనే మార్చే సంవత్సరంగా కూడా ఉంటుంది. గతంలో చేసినటువంటి కృషికి సరైనటువంటి గుర్తింపు రాకపోయినా ఈ ఏడాది మాత్రం మంచి పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునే సమయంలో మీలో ఉన్నటువంటి విశ్లేషణ శక్తి మీకే పెద్ద ఆయుధంగా మారుతుంది. ఉద్యోగస్తులకు ఈ యొక్క సంవత్సరం కీలక అవకాశాలను కూడా తెస్తుంది. సంవత్సర ప్రారంభంలో పనిభారం ఎక్కువగా ఉన్న మధ్యనాటి వాటికి మీ యొక్క ప్రతిభను గుర్తించే అధికారులు కూడా ముందుకు వస్తారు. ప్రమోషన్, హోదా పెరుగుదల లాంటివి కూడా జరుగుతాయి. అవకాశాలు కూడా స్పష్టంగా పెరుగుతాయి. బాధ్యతలు కూడా మార్పు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
కొంతమందికి ఉద్యోగ మార్పు ద్వారా మెరుగైనటువంటి జీవితం, జీతం, స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క 2026వ సంవత్సరం. వ్యాపారస్తులకు ఇది నెమ్మదిగా కానీ గట్టి పునాదిని వేసే సంవత్సరం అనే చెప్పవచ్చు. మొదట్లో పెట్టుబడి విషయంలో జాగ్రత్త తీసుకున్నా సరే మధ్య నుంచి లాభాలు క్రమంగా పెరుగుతాయి. కొత్త భాగస్వాములు, ఒప్పందాలు మీ యొక్క వ్యాపారాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తారు. దిగుమతి, ఎగుమతి, సేవా రంగాలు, టెక్నాలజీకి సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్నటువంటి వారికి ప్రత్యేక లాభాలు కూడా ఏర్పడతాయి. ఆర్థిక స్థితి, ఉద్యోగం, వ్యాపారానికి అనుగుణంగా మెరుగుపడుతుంది. ఖర్చులు నియంత్రణలో ఉంటే సేవింగ్స్ కూడా బలపడతాయి. గత అప్పులు లేదా ఆర్థిక ఒత్తిళ్లు ఈ ఏడాది తగ్గే అవకాశం ఉంటుంది. అయితే అధిక రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులు మాత్రం నివారించడం చాలా మంచిది. కొంతమేర ఒత్తిడి పెరిగినా మీ యొక్క క్రమశిక్షణ వలన దానిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. సమయ నిర్వహణ నేర్చుకుంటే జీవితం వేగంగా పరిగెడుతుంది. అదేవిధంగా సీనియర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. జూనియర్ల నుంచి సహకారం లభిస్తుంది. మొత్తం మీద kanya rasi వారికి 2026 చూసుకున్నట్లయితే స్థిరత్వం, వ్యాపారంలో కూడా విస్తరణ తీసుకొచ్చే గోల్డెన్ పీరియడ్ అనే చెప్పవచ్చు. ఓర్పుతో, స్పష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు సాగితే ఈ యొక్క సంవత్సరం మీ యొక్క కెరీర్లో మైలురాయిగా నిలుస్తుంది. అదేవిధంగా సంవత్సరం ప్రారంభంలో కాస్త నెమ్మదిగా ఉంటుంది. గతంలో పెండింగ్ ఉన్నటువంటి పనులు పూర్తి చేయడంపై దృష్టి కూడా పెడతారు. ఉద్యోగంలో పనిభారం తగ్గుతుంది. మీ యొక్క క్రమశిక్షణ వలన గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు అదుపులో పెట్టుకునే ఉంటారు. అదేవిధంగా కొత్త అవకాశాలు కనబడతాయి. ఉద్యోగ మార్పులు లేదా కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కొత్త ఐడియాలు అమలులోకి వస్తాయి. కుటుంబ సహకారం కూడా లభిస్తుంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా మీరు చేస్తున్నటువంటి కృషి, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా ఈ యొక్క ఏడాది నుంచి ఫలితాలుగా మారుతాయి. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తును నిర్ణయించే స్థాయిని కూడా ఏర్పరచుకుంటాయి. సంవత్సరం మొదట్లో పనిభారం ఎక్కువగా అనిపించినా మధ్య నాటికి మీ యొక్క ప్రతిభను గుర్తించే సమయం కూడా ఏర్పడుతుంది. ప్రమోషన్, జీతం పెరుగుదల లేదా బాధ్యతల మార్పులు కనిపిస్తాయి. ఉద్యోగ మార్పులు కోరుకునే వారికి 2026 మంచి అవకాశంగా ఇస్తుంది. ముఖ్యంగా టెక్నికల్, అకౌంట్స్, హెల్త్ సర్వీస్ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఇది గోల్డెన్ టైం అనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క 2026 పునాది వేసే సంవత్సరం అనే చెప్పుకున్నాము కదా. మొదట్లో లాభాలు నెమ్మదిగా వచ్చినా మధ్య నుంచి వ్యాపారం స్థిరపడుతుంది. కొత్త కాంట్రాక్టర్లు, దీర్ఘకాలిక లాభాలు ఇచ్చే ఒప్పందాలు కూడా కుదురుతాయి. భాగస్వామ్యాల్లో ఉన్నటువంటి వారికి డాక్యుమెంట్స్, లేఖల విషయాలలో జాగ్రత్త వహించాలి. ఈ యొక్క సంవత్సరం మెరుగుదల ఏర్పడుతుంది. గత అప్పులు క్రమంగా తగ్గుతాయి. సేవింగ్స్ పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే అధిక రిస్క్ పెట్టుబడులు మాత్రం నివారించాలి.
ప్లాన్ చేసి ఖర్చు పెడితే 2026 చివరికి మీ యొక్క ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా ఏర్పడుతుంది. కుటుంబ జీవితం కూడా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా పెద్దల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అనుభవించే అవకాశం ఉంది. వారి జీవితంలో వారి యొక్క ఆరోగ్య విషయంలో మీరు కొంత శ్రద్ధ వహించాలి. అదేవిధంగా కీలకమైనటువంటి విషయంలో ప్రేమలో ఉన్నటువంటి వారికి సంబంధం కూడా స్థిరంగా ఏర్పడుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారికి సరైనటువంటి సంబంధం కుదిరే సూచనలు కూడా ఏర్పడడం. దాంపత్య జీవితంలో అవగాహన పెరుగుతుంది. సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉన్నా పని ఒత్తిడి వలన అలసట, నిద్రలోపం రావచ్చు. ఆహారం, విశ్రాంతి, యోగా, ధ్యానం వంటివి పాటిస్తే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సరైన మోతాదులో నీళ్లు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఈ యొక్క సంవత్సరంలో మీరు ఆత్మ పరిశీలన చేసుకుంటారు. అదేవిధంగా దేవాలయాలను కూడా సందర్శిస్తారు. పుణ్య కార్యక్రమాలకు మానసిక శాంతిని కూడా ఏర్పరచుకుంటారు. అదేవిధంగా ముందుగా చెప్పినట్లుగా ఓర్పు, క్రమశిక్షణ, స్పష్టమైనటువంటి లక్ష్యాలతో ముందుకు వెళితే ఈ యొక్క ఏడాది మీ జీవితంలో మైలురాయిగా నిలుస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈ యొక్క సంవత్సరం టర్నింగ్ పాయింట్ అనే చెప్పవచ్చు. మొదట్లో బాధ్యతలు పెరుగుతాయి, ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది, ప్రమోషన్ ఏర్పడుతుంది, జీతం పెరుగుతుంది, మంచి సపోర్టింగ్ కూడా ఏర్పడుతుంది సహకారులతో. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి మెరుగైనటువంటి అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు కూడా సానుకూలంగా జరుగును. అదేవిధంగా వ్యాపారస్తులకు స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇయర్ అనే చెప్పవచ్చు. మొదట్లో లాభాలు నెమ్మదిగా వచ్చినా మధ్య నుంచి వ్యాపారం స్థిరపడుతుంది. కొత్త కాంట్రాక్టర్లు దీర్ఘకాలిక లాభాలు ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ఆదాయం క్రమంగా పెరుగుతుంది. గత అప్పులు తగ్గే సూచనలు కూడా ఏర్పడిన సేవింగ్స్ కూడా బలపడతాయి. అధిక పెట్టుబడులు పెట్టే రిస్క్ను మాత్రం నివారించాలి. పని ఒత్తిడి ఉన్నా మీ యొక్క క్రమశిక్షణ, ప్లానింగ్ వలన విజయం మీ వైపే వస్తుంది. సీనియర్ల సహకారం కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క సంవత్సరం మీకు మైలురాయనే చెప్పవచ్చు. ఉద్యోగం, వ్యాపారం అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు కూడా ఏర్పడతాయి. కొన్ని విషయాలలో విజయం, మరికొన్ని విషయాలలో ఓపిక కూడా అవసరమవుతుంది. మీ యొక్క ఆలోచనలు వేగంగా ఉంటాయి. ఫలితాలు కాస్త ఆలస్యంగా వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా నిరుత్సాహ పడకుండా ముందుకు సాగితే మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారు అధికారులతో జాగ్రత్తగా మాట్లాడతారు. వ్యాపారస్తులకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు. ధన విషయాలలో అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పని కూడా పూర్తవుతుంది. ఉద్యోగంలో మంచి పేరుని కూడా సంపాదిస్తారు. వ్యాపారంలో లాభాలు క్రమంగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్తలను కూడా వింటారు. అనుకోని అతిథుల రాకడతో ఆనందం కూడా ఏర్పడుతుంది. డబ్బు ఇవ్వడం లేదా తీసుకోవడం విషయంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగంలో పనిభారం ఎక్కువగా ఉన్న విద్యార్థులు చదువులో దృష్టి పెడితే మంచి ఫలితాలను సాధిస్తారు.
ప్రేమ సంబంధిత విషయాలు కూడా అనుకూలంగా ఏర్పడిన ఈ యొక్క సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. ఓపికతో వ్యవహరిస్తే మరింత బలపడుతుంది. అదేవిధంగా వివాహితుల జీవిత భాగస్వామితో మంచి అనుబంధం, కుటుంబ పెద్దల సలహాలతో మీకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, వాటిని భయపడకుండా స్వీకరిస్తే భవిష్యత్తులో మంచి పేరు వస్తుంది. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడుల విషయంలో కాస్త వేచి చూడటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఉండవు, కానీ నిద్రలోపం, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. సమయానికి భోజనం, సరైనటువంటి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి అయోమయం, ఆలస్యం, మానసిక ఒత్తిడి ఇప్పుడు నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా కుటుంబం, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ విషయాలలో ఒక నిర్ణయం తీసుకునే విధంగా మీరు ఆలోచన చేస్తారు. తొందరపడకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించే మీ యొక్క స్వభావమే ఈ యొక్క సమయంలో మీకు రక్షణగా మారుతుంది. మీ యొక్క మాటల కన్నా మీ యొక్క పని ఎక్కువగా మాట్లాడే పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా మధ్యలో నిలిచిపోయినటువంటి పనులు కూడా ముందుకు కదులుతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగినా వాటి ద్వారా గుర్తింపు వచ్చే సూచన కూడా ఏర్పడుతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారు కొత్త ఆలోచనలను అమలు చేయాలనే ఆనందంతో పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్త వహిస్తారు. కుటుంబంలో మీ యొక్క మాటకు కూడా విలువ పెరుగుతుంది. అదేవిధంగా పెద్దలతో మాట్లాడేటప్పుడు మంచి సలహాలను కూడా స్వీకరిస్తారు. అదేవిధంగా ఆరోగ్యపరంగా అనుకూలత ఏర్పడుతుంది. మానసిక అలసట మాత్రం కనిపిస్తుంది. సరైనటువంటి నిద్ర సమయానికి భోజనం చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ప్రేమలో ఉన్నటువంటి వారు అయినా, పెళ్ళైనటువంటి వారైనా, సింగిల్గా ఉన్నటువంటి వారైనా అందరికీ సంబంధాలలో స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. అపార్థాలు తగ్గి నిజాయితీగా మాట్లాడితే బంధాలు బలపడతాయి. చివరి రోజు మీకు అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో ఇంతకాలం టెన్షన్ పడింది ఇక నుంచి పోయే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఒత్తిడి కారణంగా లోనవుతున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ సంవత్సరంలో పూర్తిగా పోతాయనే చెప్పవచ్చు. మొదట్లో మీరు కొంచెం గందరగోళంగా ఫీల్ అయినా ఏ పని చేయాలి, ఏది వాయిదా వేయాలి, ఎవరి మాట వినాలి అనే సందేహాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు వాటన్నిటిని కూడా దూరంగా ఉండి ఆరోగ్యాన్ని అలవర్చుకొని మంచి పద్ధతులతో, మంచి నిర్ణయాలతో, కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకొని సమాజంలో మార్పులు తెచ్చుకునే విధంగా మీ యొక్క ముందడుగు వేస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా మధ్యలో ఒక చిన్న నిరాశ కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అనుకున్నటువంటి ఒక పని వెంటనే కుదరకపోవచ్చు, లేదా ఎవరో ఒకరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునేవచ్చు. అప్పుడు మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాటిని కూడా అధిగమించి మీరు ముందుకు సాగుతారు. అప్పుడు మీరు లోపలికి అనుకూలంగా ముందుకు సాగే అవకాశం కూడా లభిస్తుంది. పరిస్థితులను ప్రశాంతంగా ఎదుర్కొంటారు. ఇదే మీకు మానసికంగా ఒక కొత్త స్థాయిని తీసుకువస్తుంది. గతంలో లాగా ప్రతి మాటకు బాధపడకుండా అవసరమైనటువంటి మాత్రమే తీసుకుని మిగతా వాటిని వదిలేయటం కూడా నేర్చుకుంటారు.
ఇదే మీ యొక్క విలువను గుర్తు చేసే కాలమనే చెప్పవచ్చు. మీరు ఎప్పటి వరకు చేసినటువంటి శ్రమ వృధా కాదు అనే భావన మీలో నెమ్మదిగా మనసులో బలపడుతుంది. మాటలతోనే కాకుండా మీ యొక్క పనితోని కూడా మీరు మీ సమాధానం చెప్పే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా సంబంధాల విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శరీరానికి కంటే మనసుకి ఎక్కువ విశ్రాంతి అవసరమని కూడా నిర్ణయాలను తీసుకుంటారు. సరైనటువంటి నిద్ర, ఒంటరిగా కొంత సమయం గడపడం, మీకు ఇష్టమైనటువంటి పని చేయడం ఈ యొక్క సంవత్సరంలో మీరు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్థిక విషయాలలో మెరుగుదల ఏర్పడుతుంది. ఒక్కసారిగా పెద్ద లాభాలు రాకపోయినా డబ్బు విషయంలో ఉన్నటువంటి భయం తగ్గుతుంది. అదేవిధంగా మనోధైర్యం పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పని భారం పెరిగినా అదే సమయంలో గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఆలోచనలు వేగవంతంగా పరిగెడతాయి. అదేవిధంగా మీ యొక్క సమస్యలు పూర్తిగా పోతాయనే నమ్మకం కూడా మీరు అనుభవిస్తారు. ఈ యొక్క కాలం మీకు శుభయోగమనే చెప్పవచ్చు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. మీరు పనిచేసే రంగాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలు అందుకుంటారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. ధనం అందుతుంది. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని కూడా విస్తరిస్తారు. గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. విశ్వాసంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఫలితాలు కూడా అందుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అనుకూలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించకుండా చూసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం కూడా ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగును. ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడిన దూర ప్రయాణాలలో వాహన ప్రమాదాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. వ్యాపార విషయాలలో భాగస్వాములతో స్వల్ప వివాదాలు తొలగిన కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను కూడా సమగ్రంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. అదేవిధంగా మీదే పై చేయిగా నిలుస్తుంది. ప్రతి విషయంలో దైవ బలం అనుకూలిస్తుంది.
గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. అదేవిధంగా బ్యాంకు పనుల వారికి, వస్త్ర ఆభరణాల పనుల వారికి అనుకూలంగా సాగే సమయం అనే చెప్పవచ్చు. నూతన పద్ధతుల ద్వారా కొత్త సమగ్రమైనటువంటి విషయాలను కూడా తెలుసుకుంటారు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు కూడా తొలగున. సంతాన విద్యాపరంగా మరింత దృష్టిని సాధిస్తారు. భాగస్వామితో వివాదాలు కూడా తొలగున. అదేవిధంగా జీవనోపాధిని కూడా మంచి మార్గంలో ఎంచుకుంటారు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సాధిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో కుటుంబ సభ్యుల సహకారం కూడా ఏర్పడుతుంది. మంచి ఫలితాలను సాధిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో మీకు అధికారుల దృష్టిని కూడా ఆకర్షిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో అవాంతరాలు తొలగున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. మాట పట్టింపులు తొలగున. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. అదేవిధంగా ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు తొలగిన ప్రయాణాలు చురుకుగా చేస్తారు. అదేవిధంగా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. అవసరానికి ధనం కూడా లభిస్తుంది. నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వ్యవహారంలో డబ్బు చేతికి అందుతుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో అవాంతరాలు తొలగున. ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలంగా మారును. చేసే ప్రయత్నాలు నెరవేరును. అదృష్ట ఫలితాలు ఏర్పడును. గతంలో చేసినటువంటి పొరపాట్లను చేయవద్దు. మీ యొక్క బుద్ధి బలంతో ఆర్థికంగా ఎదుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మీ యొక్క మంచితనంతో అందరినీ ఆకర్షిస్తారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. ముఖ్యమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో సహనంతో పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుకుంటారు. అరుదైనటువంటి అవకాశాలు కూడా లభిస్తాయి. విశేషమైనటువంటి కృషితో పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా సమస్యల నుంచి అధికారుల సహాయంతో బయటపడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం. ఆత్మీయులతో కీలక విషయాలను గురించి చర్చిస్తారు. స్థిరాస్తి ఒప్పందాలను కూడా చేసుకుంటారు.
అదేవిధంగా భూక్రయ విక్రయాల్లో ప్రయత్నాలు కూడా అనుకూలంగా సాగు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు. ఆప్తులతో దీర్ఘకాలిక వివాదాలు తిరిగే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగును. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. మరింత అనుకూలంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. ఈ యొక్క రాశివారు శనిదేవునికి నువ్వుల నూనెను అర్పించడం ద్వారా మీ యొక్క జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేయడం కూడా మీ యొక్క రాశి వారికి చాలా మంచిదనే చెప్పవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు దీపారాధన చేయడం కూడా మరింత విశిష్టమైనటువంటి ఫలితాలను కూడా పొందుకుంటారు. ఆధ్యాత్మికంగా మీ యొక్క జీవితంలో ముందుకు వెళితే ఎన్నో సుఖాలను ఎన్నో మీరు అనుభవించే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను అన్వేషిస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు పశుపక్షాదులకు నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.